అందువల్ల ఎన్నికల ముందు పాలక ప్రభుత్వాలు ఇండ్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, కాలువలు, వీధి లైట్లు, 24 గంటలు త్రాగునీరు అందిస్తామని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి అధికారంలోకి రాగానే చేసిన వాగ్దానాలను విస్మరించడం పరిపాటిగా మారిపోయింది. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా 32 లక్షల ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టాము, జగనన్న కాలనీలు నిర్మించామని చెప్పి గొప్పగా ప్రకటించింది. అయితే పట్టణ ప్రాంతాలలో కేవలం ఒకే ఒక సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో 1.5 సెంటు ఇచ్చి దాన్ని 1,50,000 కేంద్ర ప్రభుత్వం అయితే 30,000 రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 1,80,000తో ఇండ్లు కట్టుకోవాలి, మీరు 6 మాసాల్లో ఇల్లు కట్టుకోకపోతే క్యాన్సిల్ చేస్తామనేటువంటి ఒక బెదిరింపు ధోరణి ఏదైతే ఉందో దాని ప్రభావము చాలామంది ఇండ్లు కట్టుకొని అప్పుల పాలయ్యి ఇంటి నిర్మాణం పూర్తి కాకుండానే దాన్ని తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. పైగా ఏమి విలువైనటువంటి ప్రభుత్వ భూములు అందుబాటులో ఉన్నా కూడా, నివాస ప్రాంతాలకు అనుకూలంగా ఉన్నా కూడా వాటిని ఇవ్వకుండా వాటిని నిరాకరించి ఎక్కడో సుదూర ప్రాంతాలలో నివాస యోగ్యం కానటువంటి ప్రాంతాల్లో ఇచ్చి విసిరేసినటువంటి పద్ధతిలో వాటిని చేయడం జరిగింది. ఇంటి నిర్మాణ వ్యయం కూడా ఇవాళ ఇల్లు కట్టుకోవాలంటే దాదాపు 5 లక్షల రూపాయలు అవుతుంది. కానీ ప్రభుత్వం ఇచ్చేటటువంటి వ్యయం ఏమాత్రం సరిపోదని చెప్పి ఆ రోజు ఎన్ని పర్యాయాలు చెప్పినా కూడా విననటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొండిగా వ్యవహరించడం మూలంగా ఇవాళ ఎవరికి కూడా పేదవాడికి ఇంటి కల నెరవేరకుండానే ప్రభుత్వం కూడా మారింది. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు, ఈ హామీ, ఎన్నికల హామీ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది నివాస యోగ్యమైనటువంటి ప్రాంతాల్లో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు మౌలిక సదుపాయాలు కల్పించాలా. ఇచ్చేటటువంటి వ్యయాన్ని కూడా ప్రభుత్వం చెప్పినటువంటి మాటల్లోనే 4 లక్షలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము దాన్ని 5 లక్షలుగా పెంచి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి ఇసుక, సిమెంటు, కడ్డీలు ఏవైతే నిర్మాణ వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ మెటీరియల్ అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ సప్లై చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. దానికోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 18వ తారీఖున సచివాలయాల వద్ద వ్యక్తిగత అర్జీలు ఇవ్వడంతో పాటు ఆందోళన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.